ఈ చెల్లె ఉదయం చెల్లెడు mineral mixer వాడినందుకు ప్రతి ఒక్క ఆవు half litre minimum compulsory milking పెరుగుతుంది వన్ టైంకి. అంటే రెండు పూటలు కలిసి ఎంత వస్తుంది? లీటర్ వస్తుంది. నువ్వు వేసిన ఖర్చుకి దానికి బ్యాలెన్సింగ్లో ఆవు రోగం నిరోధక శక్తులు కంట్రోల్ చేసుకుంటుంది. ఒక డాక్టర్కి ఎక్కువ అవసరం లేదు, నీకు మాయిది నీకు ప్రాబ్లం రావద్దు, ఎదకు రావడం కరెక్ట్ టైంకి, ప్రెగ్నెన్సీ కట్టడం, బాడీ కలర్ చేంజ్ కాకపోవడం. ఎప్పుడైతే మనం కలర్ ఆవు చేంజ్ కాలేదు, మీరు తీసుకోండి ఒక ఫోటో తీసుకొని డల్ తీసుకొచ్చిన ఆవుని ఒక ఇప్పుడు సపోజ్ ఇప్పుడు నా దగ్గర ఈ ఆవు ఉంది, నిన్న మొన్న అంటే ఫెయిల్యూర్ అయితే బయట తీసుకొచ్చాము, దాని సక్సెస్ చేయడానికి నాకు ఇంకో టూ త్రీ మంత్స్ పడుతుంది. ఈ టూ త్రీ మంత్స్లో ఏమైతే తెలుసా, అది సేమ్ మళ్ళీ ఈ కలర్కి వస్తుంది.
రైతులకు నమస్తే, నా పేరు మల్లేష్, మీరు చూస్తున్నది mallesh adla youtube channel. ఈరోజు నేను వచ్చేసి పద్నాలుగు సంవత్సరాలుగా సక్సెస్ఫుల్గా dairy farm నిర్వహిస్తున్న sathish reddy గారి దగ్గర నేనున్నాను. ఈ raithu వచ్చేసి సక్సెస్ కావడానికి నాకు రెండు కారణాలు మేజర్గా చెప్పడం జరిగింది. వాటి గురించి చెప్పే ముందు ఈ raithu వాడుతున్న mineral mixer calcium కూడా పర్ఫెక్ట్గా మాకు ఉపయోగపడుతుందని చెప్పడం జరిగింది. దాని గురించి ఇప్పుడు పూర్తిగా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, మీరు పద్నాలుగు సంవత్సరాలుగా dairy farm నిర్వహణ చేస్తున్నారు.
నమస్కారం.
అది కేవలం ఆవులు మాత్రమే ఇక్కడ ఉన్నాయి.
అవును,
చూడడానికి కూడా ఎంత బాగున్నాయంటే కొన్ని మాత్రం ఇక్కడ ఒట్టిపోయినా కాబట్టి కొంత అది తక్కువ క్వాలిటీ కనిపిస్తుంది. ఇక్కడ ఉన్నాయి మాత్రం మనకి ఎక్సలెంట్గా కనిపిస్తున్నాయి. వీటన్నిటికీ కారణం తెలుసుకునే ముందు ఒకసారి మీ అడ్రస్ చెప్పండి, మీ పేరు చెప్పండి.
నమస్కారం అందరి ప్రేక్షకులకు. నా పేరు sathish reddy, మా డాడీ పేరు జంగారెడ్డి, మా విలేజ్ వచ్చేసి కొలుకులపల్లి, మండల్ వచ్చేసి మాడుగుల్, డిస్టిక్ వచ్చేసి రంగారెడ్డి.
ఈ ఆవులు ఇంత ఆరోగ్యంగా ఉండడానికి ఈ పద్నాలుగు సంవత్సరాలుగా మీరు కేవలము దాన సరైన టైంలో ఇవ్వడం, మేత సరైన టైంలో ఇవ్వడం, దానలో వివిధ రకాలు ఇవ్వడం, మేతలో వివిధ రకాలు ఇవ్వడం కారణమా, ఇంకేమైనా ఉన్నదా?
ఒక దానా ఇయ్యంగానే అయిపోదు, దానా వేస్తాము, దానా వేస్తే ఏమవుతుందంటే ఈరోజు దానా వేస్తాము, టెన్ డేస్ పాలు ఇస్తుంది. దానికి ఏమవుతుందంటే అందులో కొన్ని లోపాలు ఉన్నాయి. ఇప్పుడు దానాలో అంటే దానాలో ఒక న్యూట్రియన్స్ గడ్డి ఉందో అందులో న్యూట్రియన్స్ ఏమి ఉండవు, కొన్ని అంటే కొన్ని ఖనిజ లవణాలు అనేది అన్నీ డ్రాప్ అయి ఉంటాయి. అంటే మనం యాక్చువల్గా ఏంటంటే మనం వేసే గడ్డి ఒక సూపర్ నేపియర్ కానీ రెడ్ నేపియర్ కానీ నార్మల్ గడ్డిలు వేస్తున్నాం. అంటే అందులో ఏమున్నా పీచు పదార్థం తప్ప అలా ప్రోటీన్ అనేది ఏమీ లేదు ఎన్నడు. అంటే మనం వేసుకుంటా పోతాం అంతే. ఇప్పుడు మనం చిన్న ఎగ్జాంపుల్ మనమే తీసుకుందాం. ఇప్పుడు మనం ఏంది రోజు పొద్దుగాల పప్పు అంటాము, హండ్రెడ్ గ్రామ్స్ పప్పు తినారే, పాలు తాగారంటారు, గుడ్డు తినారంటారు, అన్ని న్యూట్రియన్స్ కోసము ప్రతి ఒక్కటి అంటే ఒక్కొక్క ఫుడ్ అంటే మార్నింగ్ ఇది తినాలంటారు, ఖర్జూర పండు తినాలంటారు, అరటి పండు తినమంటారు, అన్నీ తినమంటారు. అంటే మనం మనుషులం కాబట్టి అన్నీ తినగలుగుతున్నాం. అంటే మనం మన దగ్గరకు వచ్చే ఆవులకు మనం అన్ని ఆ పోషకాలు పెట్టారన్నప్పుడు మనం పెట్టలేకపోతున్నాం. అంటే మనం ఏంది అంటే ఇప్పుడు విటమిన్ డి లేదంటే ఎండలో ఉంటాము, తీసుకుంటాము. అయితే ప్రతి ఒక్క విటమిన్ డి కానీ, కాల్షియం కానీ, కార్బోహైడ్రేట్స్ కానీ, లేకపోతే జింక్ కానీ, ఐరన్ కానీ ప్రతి ఒక్క ఫీల్డ్లో దొరకదు అది. కాబట్టి మనం ఏంటంటే మనం మేము ఎంచుకున్నది అంటే సరే అందరూ చెప్పారు mineral mixer వాడాలి, ఎందుకు వాడాలి అనేది ఎవరు చెప్పరు. మనకు రుచికరం ఎట్లో ఆ దాన్ని కూడా రుచి లేకుండా తినేదు. గడ్డి ఖరాబ్ అయితే ఎట్లా తినదు ఆవు, అది కూడా టేస్ట్లో కూడా చేంజ్ అయినప్పుడు తినదు. అయితే గత మేము రెండు నుంచి మూడేళ్ళు అవుతుంది ఉదయం నుంచి చెల్లెటర్ మిషన్ అనేది మనం గత ఒక టూ ఇయర్స్ నుంచి నేను వాడుతున్నాను. అయితే టూ ఇయర్స్ నుంచి కూడా ఉదయం నుంచి చెల్లెటర్ మిషన్ వాడడం వల్ల అనేది నేను నేను చెప్పేది ఏంటంటే, అంటే అంతకుముందుకు వాడిన మినరల్ మిక్చర్కి డిఫరెన్స్ ఏంది అనేది అంటే వేస్టేజ్ ఫుడ్ అనేది కావట్లేదు మాకు. ఎందుకంటే ఇందులో కొబ్బరికాయ ఫ్లేవర్ అంటే కోకోనట్ ఫ్లేవర్ ఉంది ఇందులో. ఈ mineral mixer స్మెల్ చూస్తే టేస్టీగా ఉంటుంది. చూడండి ఒకసారి ఇట్లా పట్టుకొని చూడండి, కొబ్బరికాయ కొట్టి మనం బెల్లం వేసి చేసినట్టు ఫ్లేవర్లో ఉంటుంది. మనం డైలీ ఒక ఆవుకి ఫిఫ్టీ గ్రామ్స్ చొప్పున, అంటే ఏంటంటే చాలామంది ఫిఫ్టీ గ్రామ్స్ హండ్రెడ్ గ్రామ్స్ ఇయ్యారు కదా మీరు ఫిఫ్టీ అంటే, మేము ఇది వాళ్ళు మాకు ఇచ్చేటప్పుడు ఏం చెప్పారంటే ఫిఫ్టీ గ్రామ్స్ మీరు వాడండి రెగ్యులర్గా, మీకు హండ్రెడ్ గ్రామ్స్ వాడేది తగ్గుతుంది. మీరు తగ్గినప్పుడు మీ ఆవు కండిషన్ మారినాకనే మీరు చెప్పండి. దీంట్లో విటమిన్ ఏ కానీ, విటమిన్ డి కానీ, కాపర్ కానీ, జింక్ కానీ, ఫాస్ఫరస్ కానీ, సోడియం కానీ, బైకార్బోనేట్స్ అంటే అన్ని ఇంగ్రీడియంట్స్తో కలిపి మనకు టెస్ట్ చేశారు టూ ఇయర్స్ బ్యాక్. ఈ ఇప్పుడు కాదు, two years back check test చేయనిక మనకు ప్యా అంటే డబ్బాలు ఇచ్చేసి చెక్ చేయండి సార్, మీరు one week ten days check చేయనాక మీకు ఇంప్రూవ్మెంట్ ఏమైనా కనిపిస్తేనే మీరు వాడండి, లేకపోతే మీరు వాడకుండా మాకు అభ్యంతరం లేదని చెప్పారు. అయితే మనం కూడా ఏం చేశామంటే సరే ఎవరు చెప్పినప్పుడు మనం వినం కదా, డైరెక్ట్ ఎవరు చెప్పినట్టు మనం వినలేము కదా అన్నట్టు మనం కూడా ఏం చేసాము, సరే సార్ మీరు ఒక పెట్టేసి వెళ్ళండి అని చెప్పేసి వన్ మంత్కి సరిపోయేంత అంటే డైలీ ఫిఫ్టీ గ్రామ్స్ టెన్ కౌస్కి అంటే ఎంత పదిహేను కిలోలు అంటే ఒక ట్వంటీ కేజీ ప్యాకెట్ తీసుకొని, అంటే ఈ లైన్ ఒక విధంగా, ఆ లైన్ ఒక విధంగా, అంటే ఆ లైన్ వేరే ప్రోడక్ట్ అంటే వేరే కంపెనీస్ ఉంటాయి కాబట్టి వాళ్ళే కూడా వాడాము. అయితే దీనికి దానికి డిఫరెన్స్ ఏంటంటే అందులో కలిపేసిన ఫీడ్కి వేసేటప్పుడు ఏమవుతుందంటే కొద్దిగా ఇసిపెట్టడం కానీ, ఈ లైన్ ఏం చేస్తుంది మొత్తం క్లీన్గా అంటే మొత్తం డ్రై గాడి నీట్గా ఎప్పుడు నీట్గా చేసేసి నీట్గా తినేస్తున్నాయి. ఫస్ట్ మనకు కావాల్సిన కండిషన్ ఏంది డైరీ ఫీల్డ్లో అందరికీ ఏంటంటే ఫస్ట్ ఆవు కరెక్ట్ ఎదకు వస్తుందా లేదా. అయితే మనం ఓన్లీ గడ్డి వేసినామా మేత వేసినామా అంటే వస్తుంది ఎదకు, అయితే ఆరు నెలలకు సంవత్సరంకో కాదు, ప్రతి ఇరవై రోజులకు ఇరవై ఒక్క రోజుకి నెలలో కంపల్సరీ హీట్ అనేది ఆవుకి రావాల్సిందే. ఆ హీట్ వచ్చినప్పుడు సెమెన్ వేసినప్పుడు సక్సెస్ అయితేనే raithu సక్సెస్ అవుతాడు. ఉదయం నుంచి వెళ్ళేటప్పుడు వాడినప్పుడు ఏమైందంటే మాకు కొన్ని లాభాలు ఏమొస్తున్నాయంటే ఆవు ట్వంటీ డేస్కి కరెక్ట్ హీట్కి వస్తుంది. అయితే మనము ట్వంటీ డేస్ నాడు వన్ ఇప్పుడు డెలివరీ అయినాక ట్వంటీ డేస్కే హీట్ రావాలి యాక్చువల్గా ప్రతి ఒక్క ఆవు హీట్కి వస్తుంది. అయితే మనం వేసినప్పుడు అందులో డస్ట్ ఉన్నా కానీ ఒక ఫస్ట్ ఏదా సెకండ్ ఏదా మూడో ఏదా వరకల్లా మనం వాడే ఇన్ ఇంగ్రీడియంట్ అంటే ఈ చెల్లేటెడ్ mineral mixer వాడడం వల్ల ఉదయం మీన్ కంపెనీ వాళ్ళది కచరా అనేది మొత్తం వెళ్ళిపోయి కూడా అంటే సెకండ్ ఫస్ట్ హీట్ కాకుండా సెకండ్ హీట్ థర్డ్ హీట్లో కట్టించుకు కడుతుంది. ఆ మళ్ళీ రిపీట్ కాకుండా అంటే ఫస్ట్ హీట్లో సెకండ్ హీట్లో కట్టేశారు ఆవు. కట్టేసినప్పుడు రైతుకు లాభం ఏంటంటే చాలా మంది అంటారు కట్టింది నిన్నే డెలివరీ అయింది అప్పుడే మీరు టూ మంత్స్కే కట్టించారు అంటే హీట్కి వచ్చింది నీకు అది కట్టింది అనుకో నీకు మిల్క్ ఉన్నప్పుడే సిక్స్ మంత్స్ అయిపోతుంది. అంటే ఒక ఆవు seven months eight months milking full ఇచ్చినప్పుడే మీకు ప్రెగ్నెన్సీ సిక్స్ మంత్స్ వచ్చేస్తుంది. అయితే మనం వాడే mineral mixer వల్ల, ఈ చెల్లేట్ ఉదయం mineral mixer వల్ల వాడుతున్నాం కాబట్టి మనకు హీట్ అంటే హీట్కి వచ్చేది కట్టించినాము. అది కన్ఫ్యూజ్ అయినప్పుడు ఏంటంటే లోపల దూడ ఉంటుంది, దానికి మళ్ళీ ఏంది విటమిన్స్ కావాలి. అంటే విటమిన్స్ కావాలంటే మనం ఇది కంపల్సరీ mineral mixer వాడాలి. చాలా మంది అంటే గడ్డి వేస్తారు, దాన వేస్తారు. అదే ఈ ఖర్చు అన్నీ ఒకటే అంటున్నా, mineral mixer వాడినప్పుడు మీకు ఖర్చు ఎక్కువ, ఆరు కిలోలు వాడదాన్ని ఐదు కిలోలు తీసుకురండి, ఖర్చు తగ్గించుకోండి. ఇది కొంచెం వాడితే న్యూట్రియన్స్ అంటే అన్ని ఐరన్ బైకార్బోనేట్స్ అన్నీ ఉంటాయి కాబట్టి మీకు అందులో ఏమైందంటే మీకు టోటల్ ఆఫ్ ఇంగ్రీడియంట్స్ కలిసి ఉంటాయి కాబట్టి దానికి ఏదో కరెక్ట్ వస్తుంది. ప్లస్ సెకండ్ ప్రెగ్నెన్సీ కరెక్ట్ అవుతుంది, రెండో విషయం. మూడో విషయం ఏంది, బాడీ కలర్ చేంజ్ కాదు. అంటే ఎప్పుడు మీకు హెచ్ఎఫ్ కలర్ ఏదైతే ఉందో అదే కలర్ ఎప్పుడు కంటిన్యూ అవుతుంది. సరే మీరు కావాలంటే ఒక సిక్స్ మంత్స్ బంద్ చేసి చూడండి. వస్తాడు, సార్ ఆవు పక్క అవుతుందంటే నువ్వు mineral mixer వాడుతున్నావు అంటాడు. ఆ mineral mixer ఎందుకు వాడాలి సార్ అంటే, అవునా బా నువ్వు ఇచ్చిన ఫీల్డ్లో ఏం లేదు, గడ్డిలో ఏం లేదు, ఏమైనా నువ్వు వేస్తున్నావు, కడుపు నింపుతున్నావు అంటే నింపుతున్నావు. అంటే దానికి ఉన్న న్యూట్రియన్స్ అంటే మనకు అల్లా అన్ని ప్రతి ఒక్క న్యూట్రియన్స్ అనేది ప్రతి ఒక్క దాంట్లో ఉండవు కాబట్టి మంత్లీ ఒక ట్వంటీ డేస్ వాడండి. మొత్తం నేను మంత్ మొత్తం వాడమని చెప్తలేను, టెన్ డేస్ వాడండి, టెన్ డేస్ మళ్ళీ కాల్షియం వాడండి, టెన్ డేస్ అనేది మళ్ళీ mineral mixer వాడండి. అందులో ఏమైందంటే ఈ టెన్ డేస్ వాడిన బాడీలో ఉన్న పవర్ని ఆ టెన్ డేస్ ఆవు ఉపయోగించుకుంటుంది. అప్పుడు డ్రాప్ కాకుండా అంటే మిల్కింగ్ కెపాసిటీ డ్రాప్ కాకుండా మనం కాల్షియం ఇస్తుంటాం. దానివల్ల ఏమైందంటే mineral mixer వాడిన వల్ల ఆవు కలర్ షేడ్ కాదు, ప్రెగ్నెన్సీ అనేది కరెక్ట్ ఉంటుంది, ఎదకు కరెక్ట్ టైంకి వస్తుంది. నెక్స్ట్ లేదేంటంటే మాయ పడేటప్పుడు వచ్చే ప్రాబ్లమ్స్ని ఇప్పటి నుంచే కవర్ చేస్తాము ఒక mineral mixer వల్ల.
కేవలం mineral mixer వల్ల.
నా ఆవులు ఏ ఆవు కానీ మీరు మార్నింగ్ వచ్చి చెక్ చేసుకున్న ఫీడింగ్ చేసే టైంకి ఏ ఫీడ్లో కానీ గింత ఫీడ్ అనేది ఇచ్చిపెట్టవు. అందుకోసం అంటే అంతకుముందుకు వాడినదంటే ఫీడ్ అనేది ఇచ్చిపెట్టేది, వాటర్లో కొట్టేది. ఇప్పుడు daily one K G two K Gs పోయినా రైతుకు ముప్పై నలభై రూపాయలు లాసే. ఇప్పుడు మనం ఇచ్చేదాంచో కొంచెం తగ్గించుకొని ఇది యాడ్ చేసుకుంటే మీకు నష్టపోయేది ఏం లేదు. బ్యాచ్ ఏంది, హెవీ మిల్కింగ్ బ్యాచ్. అదే మనం తెచ్చేది తక్కువ మిల్కింగ్ చేస్తాము, దాన్ని సెట్ చేయడానికి ఏమైందంటే మనం దానికి mineral mixer ఇస్తాము, కాల్షియం ఇస్తాము, రెగ్యులర్గా ఫీడింగ్ ఇస్తామంటే దాని దాని కెపాసిటీ ఏంది, దానికి మొత్తము కావాలనే ఒకవేళ ఒక టూ మంత్స్ మన దగ్గర పడుతుంది. అయితే నెక్స్ట్ లాక్టేషన్ వరకల్లా ఆవు అనేది ఈ కండిషన్లో వస్తుంది.
ఉదయం ఇన్సులేటెడ్ కంపెనీ మీరు వాడుతున్నది కావచ్చు, లేదా ఇంతకుముందు మీరు వాడుతున్నది కావచ్చు, దీని మధ్యలో మీకు ఏమైనా తేడా గమనించారా? ఎంత డిఫరెన్స్ గమనించారు మీరు?
ఇప్పుడు మిల్క్ హీల్డ్కి వచ్చే ఒకళ్ళు ఏమవుతుందంటే ప్రతి ఒక్క ఆవుకి ఇప్పుడు మనము న్యూట్రియన్స్ అన్నీ కరెక్ట్ ఉన్నప్పుడు ఆవు ప్రతి ఒక్క ఆవు half litre litre common one టైంకి ఎక్కువ ఇస్తుంది. అది వాడినప్పుడు అంటే అంతకుముందుకు ఏమైందంటే ఆవు కరెక్ట్ నేను చెప్పాను కదా, కొన్ని స్మెల్స్ వల్ల కొన్ని వాసన వల్ల కొన్ని ఆవులు తినవు. అంటే మనం ఇది రెగ్యులర్గా అన్నీ తింటున్నాయి అంటే ఆవుకు అన్నిటికీ సఫిషియెంట్గా ఫిఫ్టీ గ్రామ్స్ సిక్స్టీ గ్రామ్స్ అంటే ఫీడింగ్ని బట్టి ఒక ఆవుకు పది కిలోలు ఫీడ్ వేస్తాం, ఐదు కిలోలు వేస్తాం, ఆవుకి ఆరు కిలోలు వేస్తాం. కాబట్టి ఫీడింగ్లో మనం కలిపేటప్పుడు మంచిగా కలుపుతాం కాబట్టి అంటే పది కిలోలు పోయిన ఆవుకు అరవై అరవై గ్రాములు పోతుంది, ఆరు కిలోలు వచ్చిన ఆవుకి నలభై గ్రాములు పోవచ్చు, మూడు కిలోలు వచ్చిన ఆవుకి ముప్పై గ్రాములు పోవచ్చు. ఆ విధంగా డివైడ్ అయి ఆటోమేటిక్ డివైడ్ మనం వాటర్లో కలిపినప్పుడే డివైడ్ అయిపోతుంది. కాబట్టి అయితే మన మిల్కింగ్ కూడా ఏంటంటే ఇప్పుడు ఈ రోగాలు లేనప్పుడు ఆవుకి ఏ ప్రాబ్లం లేనప్పుడు దానికి మిల్కింగ్ కంపల్సరీ పెరుగుతుంది. ఇప్పుడు మనం ఏది వాడకుండా మిల్కీ అంటే ఈయన మూడు నెలలు ఇస్తుంది, నాలుగో నెలల నుంచి డ్రాప్ అవుతుంది. అయితే మనం ఏంది ఈ మూడు నెలల మిల్క్ కాదు చూసుకునేది ఫస్ట్ మనం లాంగ్ టైం అంటే మనము డ్రై చేసిందంటే ప్రెగ్నెన్సీ వచ్చి మళ్ళీ సెవెంత్ మంత్ బంద్ చేసే టైం కూడా మనకు అదే milk level one litre two litre తగ్గారే. కానీ ఇప్పుడు పది లీటర్లు ఇచ్చింది, రెండు నెలల తర్వాత ఏంటవుతుంది, నాలుగు లీటర్లు పడేసింది అయిపోయింది, రెండు నెలలు ఇచ్చింది పాలంటే ఆడ ఏది ప్రాబ్లం వస్తుంది తెలుసా? ఫస్ట్ రెండు నెలలు నువ్వు ఇస్తావు అన్నీ, తర్వాత ఏం చేస్తావు ఇవన్నీ బంద్ చేసి కూర్చుంటావు. అయితే మనం ఇది వాడినందుకు ఈ చెల్లె ఉదయం చెల్లెడు mineral mixer వాడినందుకు ప్రతి ఒక్క ఆవు half litre minimum compulsory milking పెరుగుతుంది వన్ టైంకి. అంటే రెండు పూటలు కలిసి ఎంత వస్తుంది, లీటర్ వస్తుంది. నువ్వు వేసిన ఖర్చుకి దానికి బ్యాలెన్సింగ్లో ఆవు రోగం నిరోధక శక్తులు కంట్రోల్ చేసుకుంటుంది. ఒక డాక్టర్ది ఎక్కువ అవసరం లేదు, నీకు మాయిది నీకు ప్రాబ్లం రావద్దు. ఎప్పుడైతే మనకు ఆవు కండిషన్ గట్టిగా ఉండ ఉండాలంటే మనం కంపల్సరీ mineral mixer వాడవలసిందే.
ఇంకొక పాయింట్ సార్, మీరు చాలా మంచి విషయం చెప్పారు. మిల్క్ అనేది ఒక లీటర్ పెరుగుతుంది, ఉదయం ఒక హాఫ్ లీటర్, సాయంత్రం ఒక హాఫ్ లీటర్, చాలా మంచి పాయింట్.
సాయంత్రం ఒక
కానీ మిల్క్ పెరిగినంత మాత్రాన మనకు లాభం ఏంటి? ఫ్యాట్ ఎస్ఎన్ఎఫ్ కూడా ఇంపార్టెంట్ కదా. ఆ ఫ్యాట్ ఎస్ఎన్ఎఫ్ అనేది దాని లెవెల్ అనేది పెరుగుతుందా ఇది వాడిన తర్వాత?
ఫ్యాట్ ఎస్ఎన్ఎఫ్ అనేది అంటే ఇప్పుడు మనకు ఆవు కండిషన్ కరెక్ట్ ఉంటే ఆవు నెవరు ఒకసారి పెట్టాలంటే నలభై సార్లు నెమరేయాలి. ఆవు అట్లా నలభై సార్లు నెమరేయాలి అంటే ఈ time Forty times మళ్ళీ నమిలి నమిలి ఒకసారి గుట్టుకేస్తుంది, నమిలి నమిలి.
Forty times. Okay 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 okay
అంటే ఇప్పుడు మనం ఏంటంటే ఒక ప్రతి చూడండి మీరు, నేను చెప్పడం కాదు, ప్రతి ఒక్క ఆవు చూడండి, ఇప్పుడు మీరు లైన్ అన్నీ చెక్ చేసుకోండి, ప్రతి ఒక్క ఆవు నెవరేస్తూనే ఉంది కంటిన్యూగా.
అవును అవును
ప్రతి ఒక్క ఒకటి రెండు మీరు ఎన్నైనా చెక్ చేయండి మొత్తం లైన్లో మీకు కండిషన్స్ మొత్తం మీద నెవరేస్తుంది.
అవును.
హెల్త్ కండిషన్ గట్టిగా ఉన్నప్పుడు నెవర్ వేసినప్పుడు one point S N F fat compulsory పెరుగుతుంది. అంటే సెవెన్ పాయింట్ వచ్చే కాడ ఎయిట్ ఎయిట్ వన్ కూడా వస్తుంది. అంటే మన కండిషన్ ఆవు గట్టిగా ఉండాలి ఉంచారంటే మనం అన్ని ఇంగ్రీడియంట్స్ వాడాలి. ఇప్పుడు అలా ఉన్నది వాడితేనే వస్తుంది. మనం ఏదో వేసినాము, మనకు తక్కువ రేటు దొరుకుతుంది వేసినాము, పది రూపాయలు మిగిలారే ఆలోచించుకున్నప్పుడు ఎప్పుడు కానీ డైరీ సక్సెస్ కాదు. మీరు చెక్ చేసుకోండి. నేనేం చెప్తున్నానంటే ఒక టూ కేజీస్ ఫైవ్ కేజీస్ తీసుకొని ఉదయం నుంచి వెళ్ళే మినరల్ మిక్చర్ని ఒక ఫైవ్ కేజీస్ తీసుకొని ఒక నా మీ దగ్గర రెండు ఆవులు ఉన్నాయి అనుకోండి, ఒక ఆవు వన్ మంత్ వాడండి. సెకండ్ వేరే కంపెనీ, అంటే నేను చెప్తలేను, ఇది నచ్చిన కంపెనీ చాలా ఉన్నాయి, కరెక్ట్ మంచిగా ఎంచుకోండి. మీరు ఎప్పుడైనా సరే ఒకసారి మీరు శాంపిల్ చెక్ చేసుకోండి. మీరు ఉదయం మేము చెల్లె mineral mixer అనేది నాకు నచ్చింది, నేను వాడుతున్నాను, నా సక్సెస్ స్టోరీ మీరు అడిగారు కాబట్టి నేను చెప్తున్నాను.
గేదెలకు కావచ్చు, ఆవులకు కావచ్చు, వాటికి మనం సరైన మోతాదులో మనం ఇవ్వట్లేదు కాబట్టి అదనంగా మనం దీని ద్వారా ఇస్తున్నాం, ఉదయం mineral mixer ద్వారా మనం ఇస్తున్నాం. ఓకే, మరి వీటికి మీరు ఎక్కువ పాలు తీస్తున్నప్పుడు కాల్షియం డౌన్ అవుతుంది, మరి దాన్ని ఎట్లా మీరు ఫుల్ఫిల్ చేస్తున్నారు?
అదే ఇప్పుడు నేనేం చెప్తున్నానంటే పది రోజులు mineral mixer వాడామనుకోండి రెగ్యులర్గా, మళ్ళీ టెన్ డేస్ కాల్షియం వాడాలి. ఒకటి తారీఖు నుంచి పది తారీఖు వరకు మీరు mineral mixer వాడారు, అయిపోయింది. అంటే ఇది బాడీలో టెన్ డేస్ మళ్ళీ వర్క్ చేస్తుంది. అంటే
అంటే మీరు చెప్పే విధానం ప్రకారము ఒకటి తారీఖు నుంచి పది తారీఖు మనకు ఉదయం వారి mineral mixer వాడిన తర్వాత మళ్ళీ పది తారీఖు నుంచి ఇరవై తారీఖు వరకు, అంటే పది రోజులు అనుకుంటా, పది రోజుల గ్యాప్లో మనకు ఇక్కడ ఉదయం వారి క్యాల్షియం పవర్ కాల్షియం అనేది మనం వాడాలి.
పది రోజులు ఉదయం ఉదయం మీన్ క్యాల్సీ పవర్
దాని తర్వాత మళ్ళీ ఒకసారి టెన్ డేస్ mineral mixer.
మళ్ళా టెన్ డేస్కి. అయితే ఈ ఇందులో కూడా ఏంటంటే డబల్ స్ట్రెంత్, ఇప్పుడు నాలుగు వేల కెపాసిటీ ఉందనుకో ఎనిమిది వేలు అట్లా. ఇల్లు ఏంటంటే ఎక్స్ట్రా ఇంగ్రీడియంట్స్, అంటే అన్ని కాల్షియంలో వాడేది అంటే విటమిన్ ఏ, విటమిన్ డి ఇవే వాడతారు కొంతమంది. పదహారు వందల పదహారు వేలు అట్లా. ఇల్లు ఏంటంటే అన్ని డబల్ స్ట్రెంత్, డబల్ స్ట్రెంత్ కానీ శతావేరి కానీ జీవ జీవనం కానీ అలా డబల్ స్ట్రెంత్తో ఇచ్చారు. అంటే ఈ టెన్ డేస్ మీరు ఇది వాడితే ఏమైందంటే ఈ టెన్ డేస్ అంటే ఆ టెన్ డేస్ అది వర్క్ చేస్తుంది. ఈ టెన్ డేస్ ఏంటంటే ఆవులో ఉన్న పాలు తీసినప్పుడు బోన్లోకి వెళ్ళి బోన్స్ అరిగి వస్తుంది. అంటే ప్రతి ఒక్క ఆవు అంటే మనం ఏం చేస్తామంటే ఆవు పాలు ఇస్తుంది అని చూస్తాం. అంటే రెగ్యులర్గా ఏంటంటే ప్రతి ఒక్క raithu అంటే డబ్బులు రావాలని చూస్తాడు. అయితే పాలు ఇస్తుంది చూస్తున్నాడు, అయితే టెన్ డేస్ పాలు పిండాడు, ఇది ఇది వాడలేదు అనుకోండి సపోజ్. ఇప్పుడు మనం ఏది ఉదయం మీన్ కాల్షియం పవర్ నేను వాడుతున్నాను, ఇది ఏం చేస్తాను చాలా మంది కొంతమంది అంటే ఎందుకు వాడారని పక్క పెట్టేశారు. కాల్షియం పాలు ఎనిమిది లీటర్లు ఇచ్చే కెపాసిటీ ఏం చేస్తే ఈ నెల ఎనిమిది లీటర్లు ఇస్తుంది, నెక్స్ట్ మంత్ వచ్చి ఒక లీటర్ తగ్గుతుంది, ఆ నెక్స్ట్ మంత్ వచ్చి ఒక లీటర్ తగ్గుతుంది. అంటే మీరు మూడు నెలలనే తగ్గించుకుంటూ వెళ్ళిపోతారు.
ఆహా, అంటే దాని బాడీ పవర్ అంతా ఉపయోగించుకుని దాని లోపల ఉన్న కాల్షియం పాలధార పోవడం జరుగుతుంది కాబట్టి మనము ఈ ఉదయమిన్ వారి క్యాల్సీ పవర్ కాల్షియం ఇస్తే ఇది మనకి ఇంక్రీజ్ అవుతుంది అనేది మీరు చెప్పే విషయం.
అవును, ఇంక్రీ అవును, ఎందుకంటే కాల్షియం వాడారు కాబట్టి మీరు ఇది కూడా మీరు టెస్ట్ చేసుకోండి.
ఓకే
టెన్ డేస్ ఇది వాడండి, టెన్ డేస్ వేరే వాడండి, చెక్ చేసుకోండి. నేనేం చెప్తున్నాను, ప్రతి ఒక్క ప్రోడక్ట్ మీద మీరు వా నేను వాడాను కాబట్టి, నేను ఎక్స్ నేను చేశాను ట్రయల్ కాబట్టి నా ఎక్స్పీరియన్స్ నేను చెప్తున్నాను.
ఓకే సార్, ఇంకొకటి ఇక్కడ మనకు టోటల్గా ఉన్న ఈ ఆవులు ఎన్ని?
ముప్పై ఆరు ఆవులు ఉన్నాయి,
ముప్పై ఆరు ఆవులకు మీరు mineral mixer కాల్షియం రెండు ఇస్తున్నారా?
రెండు ఇస్తున్నాం, టెన్ డేస్ అది, టెన్ డేస్ ఇది.
ఆహా, టెన్ డేస్ అది, టెన్ డేస్ ఇది. మొత్తం మీరు గత మూడు సంవత్సరాల నుంచి ఈ రెండు వాడుతున్నా అని చెప్పారు కదా, ఎన్ని కేజీలు మీకు ఈ mineral mixer పడుతుంది, ఎన్ని లీటర్లు మీకు కాల్షియం పడుతుంది?
అవును, ఫార్టీ కేజెస్ mineral mixer పడుతుంది, ట్వంటీ లీటర్స్ కాల్షియం పడుతుంది. ముప్పై ఆరు ఆవులకు కలిపేసి, అంటే ముప్పై ఆరు ఆవులు దూళ్ళు అన్నీ ఉన్నాయి కాబట్టి మనం రెగ్యులర్గా ఏం చేస్తామంటే morning one K G, evening one K G. Monthly మనం థర్టీ డేస్లో రెగ్యులర్గా ట్వంటీ డేస్ ఇస్తాము. ట్వంటీ డేస్లో అంటే డైలీ టూ కేజీస్ అంటే మంత్లీ ఫార్టీ కేజీస్ ఉదయం మీన్ చెల్లెటర్ మినరల్ మిక్చర్ని రెగ్యులర్గా ఫీడ్ సప్లిమెంట్ మార్నింగ్ ఈవినింగ్ అంటే ఫిఫ్టీ గ్రామ్స్. నేను ఏం చేస్తానంటే మార్నింగ్ వన్ కేజీ వేస్తాను, ఈవినింగ్ వన్ కేజీ వేస్తాను. అంటే morning twenty five grams, evening twenty grams daily దానా కలిపి డైలీ ఫిఫ్టీ గ్రామ్స్ అనేది ఇంటిగ్రేట్ దానికి వెళ్ళిపోతుంది.
దానాలు కలిపి.
అయితే మనకు అన్ని డివైడెడ్ బై అందులో ఒక ఆవుకి ఎక్కువ తక్కువ అంటే ఇప్పుడు టెన్ కేజీస్ వేసే ఆవుకి మిక్సింగ్ చేస్తాం కాబట్టి ఆటోమేటిక్ దానికి సిక్స్టీ గ్రామ్స్ పోవచ్చు, దానికి ఫార్టీ గ్రామ్స్ పోవచ్చు, దానికి థర్టీ గ్రామ్స్ పోవచ్చు. మిక్సింగ్ అంటే టోటల్ వాటర్లో మిక్స్ చేస్తాం కాబట్టి అన్నిటికీ వెళ్ళిపోతుంది ఒకటేసారి. అంటే అన్నీ దాని తర్వాత ఏంటంటే మనం మళ్ళీ కాల్షియం కూడా మంత్లీ టెన్ డేస్ వాడతాం. మంత్లీలో టెన్ డేస్ కాల్షియం ఏది ఉదయం క్యాల్సీ పవర్, అది కూడా ఏంది మనకు హండ్రెడ్ ఎంఎల్ డైలీ ఆవుకి, అంటే ముప్పై ఆరు ఆవులు కాబట్టి మనం ఫోర్ లీటర్స్ కాల్షియం, అంటే పొద్దుగాల రెండు లీటర్ల కాల్షియంని సాయంత్రం రెండు లీటర్ల కాల్షియం అయితే మనకు ఉన్న ముప్పై ఆరు ఆవులు వచ్చి పది దూళ్ళు వచ్చి అన్నిటికీ సఫిషియెంట్గా సరిపోతుంది. అది మనం మంత్లీ టెన్ డేస్ అంటే డైలీ ఫోర్ లీటర్స్ అంటే ఫార్టీ లీటర్స్. ఇప్పుడు ఫార్టీ లీటర్ మనం తెచ్చుకుంటే మనకు బెనిఫిట్. ఫార్టీ లీటర్ అయితే ఒకటేసారి బల్క్లో వస్తుంది, రేట్ కన్జ్యూమ్ తక్కువ అయితే ఉంటుంది. క్యాన్లో బట్టి మనం తీసుకునేది ఏదైనా సరే.
అదే అదే నేను నేనేమంటున్నా అంటే మీ డైరీ ఫామ్లో మీకు ఎన్ని క్యాన్లు పడుతున్నాయి?
మేము యాక్చువల్గా అయితే ఇప్పుడు ట్వంటీ లీటరే అవైలబుల్ ఉంది కాబట్టి టెన్ లీటర్స్ ఉన్నాయి, కానీ మేము ఏం చేస్తామంటే ఎక్కువ ట్వంటీ లీటరే తెప్పిస్తున్నాము.
ట్వంటీ లీటర్స్ ఒకటి, రెండు నెలకు రెండు.
రెండు నెలకు రెండు బకెట్ల chelated mineral mixture twenty K G twenty K G అంటే ఇట్లా బకెట్, ఈ five K G twenty K G twenty K G ఇవి రెండు ఫోర్ మొత్తం టోటల్ ఫోర్ తెప్పిస్తాం.
ఇది twenty KG. ఆహా, ఓకే. ఇంకొకటి ఇప్పుడు మీకు mineral mixer కావచ్చు, తర్వాత క్యాల్సీ పవర్ కాల్షియం కావచ్చు, ఈ రెండు మనకు ఎంత క్వాంటిటీలో దొరుకుతాయి? అంటే ఇప్పుడు ఐదు కేజీల, పది కేజీల, పదిహేను కేజీల ఎంత క్వాంటిటీలో దొరుకుతాయి?
ఇవి వన్ కేజీ ప్యాక్ ఉంది, ఫైవ్ కేజీ ప్యాక్ ఉంది, టెన్ కేజీ ప్యాక్ ఉంది, ట్వంటీ కేజీ ప్యాక్ ఉంది. ఒకటేసారి బల్క్లా కావాలి ఫార్టీ కేజీ అంటే కూడా ఫస్ట్ కంపెనీకి ఆర్డర్ పెడితే వాళ్ళు సప్లై చేస్తారు. అంటే మన ముందు చెప్తే రెగ్యులర్ ప్రోడక్ట్స్ అంటే ఏంటంటే వాళ్ళకు five K G, ten K G, fifteen K G.
Compulsory dairy ఫామ్లో ఈ రెండు ఉపయోగించవలసి ఉంటుందా? ఉపయోగించకపోతే ఏం జరుగుతుంది అనేది మీరు ఒకటే లైన్లో చెప్పండి.
ఇప్పుడు mineral mixer కాల్షియం ఉపయోగించకపోతే ఏముంటుంది సార్ అంటే టైంకి ఎదక రాదు, టైంకి ఎదక కాదు, కాల్షియం పోయి కూడా డ్రాప్ అయిపోతుంది ఆవు, కాల్షియం పాలు పిండుకున్నాక బొక్కలలో బలం పోతుంది, వీక్ అవుతుంది, అడ్డం పడిపోతాడు, మళ్ళీ డాక్టర్ రావాలి, అంతకుమించి ఏం లేదు. సరే మీరు ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా చెప్పేది ఏంటంటే మీరు ఇచ్చే ఫీడ్లో కానీ ఫోడర్లో కానీ అంటే ఇంగ్రీడియంట్స్ ఉండవు కాబట్టి దానికోసం అనేది మేము నేను ఎంచుకున్నది అయితే చెల్లేటెడ్ mineral mixer, అది ఈ ఉదయం కంపెనీ వాళ్ళది. ఈ ఉదయం క్యాల్సీ పవర్ అనేది కాల్షియం మంత్లీలో ట్వంటీ డేస్ mineral mixer వాడతాను, టెన్ డేస్ కాల్షియం వాడతాను రెగ్యులర్గా.
ఇప్పుడు మనకు ఈ కాల్షియంలో కావచ్చు, మినరల్ మిక్చర్లో కావచ్చు, ఫ్లేవర్స్ ఏమైనా డిఫరెంట్ ఉంటాయా? అన్నీ ఒకటే ఫ్లేవర్లు ఉంటాయి?
లేదు ఇళ్ళనేమో కొబ్బరి అంటే కోకోనట్ ఫ్లేవర్ ఉంటుంది, ఇది చల్లెడ్ ఉదయం చల్లెడ్ మినరల్ మిక్చర్లో కోకోనట్ ఫ్లేవర్ వస్తుంది, ఇందులో స్ట్రాబెర్రీ ఒకటే ఫ్లేవర్ ప్రజెంట్ అయితే ఒక ఫ్లేవర్ ఉంది.
దీంట్లో స్ట్రాబెర్రీ ఒకటే ఒకటే ఫ్లేవర్.
సరే ఫ్లేవర్స్ అనేది ఏంటంటే ఇప్పుడు మనకు స్ట్రాబెర్రీ వేస్తున్నాము మేము, మాకు అదే సప్లై చేస్తున్నారు ఇప్పటికైతే. సరే వేరే ఫ్లేవర్స్ మనం అడగలేదు ఎన్నడు, మాకు రెగ్యులర్ ఇచ్చేదే ఇయ్యమని చెప్తాం.
మీరు ఇంతకుముందు ఎన్ని పాలు పోసేవాళ్ళు, ఇప్పుడు ఎన్ని పాలు పోస్తున్నారు?
ఇప్పుడు మనం రెగ్యులర్గా అంటే యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు పాలకు మనకు కంపల్సరీ అంటే ఆవుకి లీటర్ పెట్టుకోండి, మనకు ఒక ఇరవై ఆరు ఆవులు ఇస్తున్నాం, ఇంకో ఇరవై ఆరు లీటర్లు పెరిగినట్టే డైలీ,
దాంట్లో మీకు అమౌంట్ కూడా ఆ రీతిలోనే పెరిగినట్టు.
అంటే
మరి వీటి ఖర్చు కూడా చెప్పాలి కదా, ఎంత ఖర్చు అవుతుంది వీటికి? ఎక్స్ట్రా వస్తున్నాయి కదా, ఆ అమౌంట్ అనేది ఎక్స్ట్రా వస్తాయి, అవే దీనికి సరిపోతున్నా, దాంట్లో కూడా మిగులుతున్నావా అనే ఉద్దేశంతో అడుగుతున్నాను నేను.
సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ పోతుంది. ఎందుకంటే ఆవు కండిషన్ పెరుగుతుంది కదా, అంటే మనం పాల విధంగా చూసుకుంటున్నామో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ ఖర్చు వెళ్ళిపోతుంది, థర్టీ పర్సెంట్ మిగులుతుంది. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, డైరీ ఫామ్లో ఏ ప్రోడక్ట్ వాడినా, మీరు ఫీడ్ వాడండి, కాల్షియం వాడండి, ఏది వాడినా ట్వంటీ ఫైవ్ టు థర్టీ పర్సెంటే లాభం,
దాంట్లో ఈ ఖర్చులు వెళ్ళిపోతాయి. ఇది ప్రెగ్నెన్సీ టైంలో ఉన్నప్పుడు కూడా కల్పిస్తున్నారు కాబట్టి దాంట్లో ఉన్నప్పుడు కూడా దూ దూడ మనకు ఆరోగ్యంగా పెరిగే అవకాశం ఉంది.
ఆరోగ్యంగా ఉంటుంది. అవును,
ఆహా. చివరిగా ఈ రెండు ప్రొడక్ట్స్ వాడడం వల్ల మీకేమనిపిస్తుంది?
నాకైతే మంచిగా ఉంది, ఎందుకంటే వాడుతున్నాను కాబట్టి. నాకు అంటే నాకు మెయిన్ ఇళ్ళ డైరీలో వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటంటే మిల్క్ హిల్లో కానీ ఏంటంటే రోగ నిరోధక శక్తులు ఎప్పుడైతే తగ్గుతాయో అప్పుడు raithu అనేది సక్సెస్లో ఉంటాడు. ఇప్పుడు ఏమవుతుందంటే మనకు అన్ని రోగ నిరోధక శక్తులు తగ్గినప్పుడు అన్ని డైరీస్ సక్సెస్ ఉంటాయి.
అంటే మీరు ఇది వాడుతున్నప్పుడు అట్లా అనిపించిందా మీకు తగ్గినట్టు?
అవును, తగ్గినట్టే. ఇప్పుడు నాది ఇప్పుడు నైంటీ పర్సెంట్లో సెమనేనికనే వస్తారు మా దగ్గర డాక్టర్. ముప్పై ఆరు ఆవులు ఉన్నాయి. ఇప్పుడు ముప్పై ఆరు ఆవులు కమ్సే కమ్ అంటే పద్దెనిమిది ఆవులు ఇరవై ఆవులు ప్రెగ్నెంట్ ఉంటాయి ఇప్పుడు మా దగ్గర. అంటే కొన్ని ఏమో డ్రై మొత్తం, అంటే ఒక ఎనిమిది ఆవులు మొత్తం డ్రైలో ఉన్నాయి. కొన్ని ఏంది ఫోర్ మంత్స్, ఇప్పుడు ఇది ఫైవ్ మంత్స్ ప్రెగ్నెంట్ ఉంది, ఇది ఇది త్రీ మంత్స్, ఇది సిక్స్ మంత్స్ ప్రెగ్నెంట్ ఉంది, ఇది ఫోర్ మంత్స్, అది అట్లా. అంటే ప్రతి ఒక్క ఆవు ప్రెగ్నెన్సీ. ఇప్పుడు ఈ రెండు ఆవులు ఉన్నాయి నైన్ మంత్స్ ప్రెగ్నెంట్ పడుకున్నాయి, అంటే ఎయిట్ ఎయిట్ నుండి నైన్ మంత్స్ మధ్యలో ఉంది. ఇంకో టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ అంటే ఎయిట్ మంత్స్ స్టార్టింగ్ అనుకోండి.
డెలివరీకి ఉంది. అంటే మొత్తం మీద ఈ కాల్షియము mineral mixer అనేది డైరీ ఫామ్లో ఆవులకైనా గేదెలకైనా కంపల్సరీ వేస్తే ఆవులైనా గేదెలైనా ఆరోగ్యంగా ఉంటాయి. వాటి లోపల పెరుగుతున్న దూడలు కూడా ఆరోగ్యంగా ఉంటాయి. మనకు సరైన టైంలో ఎదకొస్తుంది, సరైన టైంలో డెలివరీ అవుతాయి, సరైన టైంలో మనం వాటిని కట్టించే ప్రయత్నం చేస్తే మనం dairy farm సక్సెస్ కావడానికి ఎక్కువ అవకాశం ఉందనేది మీరు చెప్తున్నారు.
అవును,
ఓకే, ధన్యవాదాలు సార్, చాలా మంచి సమాచారం తెలియజేయడం జరిగింది.
thank you.
సో ఇది ఈరోజు వీడియో, ధన్యవాదాలు.